ఒక తమ్మిడిగా అనుకో, ఖచ్చితంగా నేను వస్తుంటా.
సారు, నా పిల్లలు మరీ ఘోరంగా చిన్న ఊరు. మీ వల్లనే నాకు ఏదన్నా
అదే
అటు చేపిద్దాం.
ఆధారం.
నా పిల్లలు మంచి చదువుకోవాలని ఒక ఆలోచన ఉంటే నువ్వు వేస్తానంటే నేను మాట్లాడిపిస్తా.
కంపల్సరీ కంపల్సరీ చేపిద్దాం.
వేస్తా సారు, కంపల్సరీ. మీ దయ
చదువు ముఖ్యం.
చేపిద్దాం అది.
వల్ల నా పిల్లలు పెద్ద.
నా వంతుగా ఒక తమ్మిడిగా అనుకో, ఖచ్చితంగా నేను వస్తుంటా.
సారు, నా పిల్లలు మరీ ఘోరంగా చిన్న ఊరు.
చదివిపిస్తా అంటే చెప్పు, నేను నిజంగా వచ్చే సంవత్సరం నువ్వు వేపిస్తా అంటే వేయించుకుంటా.
చేపిద్దాం, అటు చేపిద్దాం,
చదివిపిస్తా సారు. ఇగో ఈ అన్న, ఈ బావ, మీ వల్లనే నాకు ఏదన్నా
అదే
అటు చేపిద్దాం.
ఆధారం.
తప్పకుండా అమ్మా, నువ్వు చదివిపిస్తానే. ఈ రోజుల్లో చదువు లేనిది వేస్ట్ జీవితం. చదివిపిస్తానంటే చెప్పు, ఖచ్చితంగా వాళ్ళకి అయ్యే బాధ్యత మినిమం 60-70 వేలు ఖర్చు వస్తుంది ఒక్కొక్కరికి.
చదివిస్తా సారు,
మంచి చదువు అది, మామూలు చదువు కాదు. మీకు చదివిపిస్తానని నీకు సంకల్పం ఉండి నా పిల్లలు మంచి చదువుకోవాలని ఒక ఆలోచన ఉంటే నువ్వు వేస్తానంటే నేను మాట్లాడిపిస్తాను.
కంపల్సరీ కంపల్సరీ చేపిద్దాం.
వేస్తా సారు, కంపల్సరీ. మీ దయ
చదువు ముఖ్యం.
చేపిద్దాం అది.
వల్ల నా పిల్లలు పెద్ద చదువుకోవాలంటే చదివిస్తా.
నువ్వు ఊహించవు అంత మంచి చదువు అది. ఇప్పుడు మన నారాయణపురం, చౌటుప్పల్లి, జనగాంలో ఎక్కడ కూడా అంత మంచి స్టడీ ఉండదు. వాళ్ళకి మంచి ఖర్చు, మంచి మీకు పోవచ్చు, ఒక రోజు రెండు రోజులు వాడు ఉండొచ్చు, ఉండి మళ్ళీ నీకు చూసుకొని రావచ్చు.
సరే సెలవు వరకు
ఆ ఫెసిలిటీ ఉంటుంది.
సార్.
మనం ఇది అయిపోగానే, ఇది అయిపోయినా
ఇది ఒక్కటి అయిపోయిన తర్వాత నేను మాట్లాడి చెప్తాను మీకు. నా వంతుగా ఒక 5,000 ఇస్తున్న తల్లి.
నీకే చూసుకో.
సో అందరికీ నమస్తే. ఈరోజు యాదాద్రి భువనగిరి జిల్లా జనగాం విలేజ్లో ఉన్నాం మనం. గడ్డం వెంకటేష్ గారు గత ఒక 2 నెలల క్రితం టీబీ వ్యాధితో బాధపడుతూ ఆయన మన నుంచి దూరమయ్యారు. ఆయన మన మధ్యలో లేరు ఇప్పుడు. కానీ మరి ఆయన నమ్ముకున్నటువంటి ఒక ఫ్యామిలీ మరి ఇక్కడ చూస్తున్నారు. ఆ తల్లి, ఆమె పాపం చాలా బాధల్లో ఉంది. మరి ముగ్గురు పిల్లలు ఉన్నారు. మరి వాళ్ళని చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడేది. మరి ఈరోజు మనకు తోచిన విధంగా ఆ యొక్క ఫ్యామిలీని ఆదుకోవాల్సిన బాధ్యత మనకు ఎంతైనా ఉంది. సో ఈరోజు జనగాం అనే గ్రామంలో మరి మాకు తెలిసినటువంటి బంధువులు ఉన్నారు. బొద్రగోని నరసింహ గారు మా బావగారు, అలాగే వారి మిత్రులు మరి ఇక్కడ ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఒక సేవా కార్యక్రమం నిర్వహించాలి. నాకు చాలా రోజుల నుంచి చెప్తా ఉన్నాడు, టైం లేక నేను రాలేకపోయాను. సో ఏదేమైనా తోటి వాళ్ళకి మనం సహాయం చేయాలనే ఒక సంకల్పంతో ఎదుటివారు ఆపదలో ఉన్నప్పుడు తలా ఒక చేయేసి ఆదుకోవాలి. సో ఈరోజు కూడా మరి జనగాంలో ఉన్నటువంటి వాళ్ళు చాలామంది హెల్ప్ చేస్తూ ఉన్నారు వారి కుటుంబానికి. మన వంతు సహాయంగా మరి మనం ఎందుకు చేయకూడదు? ఆపదలో ఉన్నారు కదా, ఆదుకునే అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి నాకు తోచిన విధంగా ఈరోజు మరి వాళ్ళకి కావాల్సినటువంటి కొన్ని నిత్యావసర సరుకులు, బియ్యం కావచ్చు, సరుకులు కావచ్చు, మరి అలాగే కొంచెం అమౌంట్ హెల్ప్ చేస్తూ ఉన్నాము. మరి ఇది ఇంతటితో అయిపోదు కదా. మరి ఇది నేను ఇచ్చింది ఒక నెల, 2 నెలలు, 3 నెలలు వస్తాయేమో, కానీ మరి ఇంకా ముందు ముందు ఎలా, ముగ్గురు పిల్లలు ఉన్నారు. మరి ఆ ముగ్గురు పిల్లలకి మరి చదువు బాధ్యత కూడా మన Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి మరి రాబోయే రోజులలో ఒక మంచి అనాథ ఆశ్రమాలు చాలా ఉన్నాయి చదువుకునేటివి, అందులో ఏర్పాటు చేయడానికి కూడా నేను నా వంతుగా సహాయం చేస్తాను. మరి ఈరోజు కావాల్సింది ఏంటంటే 3 నెలలకు సరిపడా, 2 నెలలకు సరిపడా నేను ఇస్తున్నాను, ఇంతతో అయిపోదు కాబట్టి ఇక ముందు ముందు కూడా వారి జీవనం మంచిగా కొనసాగించాలంటే మీ అందరి ఆశీర్వాదం, మీ అందరి సపోర్ట్ ఎంతైనా అవసరం. మీకు తోచిన విధంగా మరి యొక్క కుటుంబానికి హెల్ప్ చేస్తే మరి నిజంగా ఆ భగవంతునికి సేవ చేసినట్టుగా ఉంటుంది. నిజంగా ఆపదలో ఉన్న వారిని ఆదుకుంటే నిజంగా దేవునికి సేవ చేసినట్టుగా భావించి ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. సో మీరందరూ కూడా సపోర్ట్ చేస్తారని, మరి మేము చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలలో మీరందరూ పాల్పంచుకొని మాకు తోడ్పాటును అందిస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం. Thank you. మంచిగా ఉండు, జాగ్రత్తగా ఉండు. ఏ ఆపద ఉన్నా కానీ పెద్ద మనుషులను కలుసుకోవాలా, ఓకేనా? ఇంకా భయపడద్దు, అధైర్యపడొద్దు. అధైర్యమే మనకు మనిషిని కుంగపరుస్తుంటుంది, అంతే.
పోయింది అయిపోయింది. అయిపోయిన దానికి దాంట్లో మనం ఆలోచనతోటి మరి
నువ్వు కూడా ఇక ఆలోచన పెట్టుకొని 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 ఏమైందంటే ప్రాణానికి ముప్పు జరుగుతుంటుంది అట్లానే.
అట్లా.
ఆర్థిక సాయం వాళ్ళకు పేద కుటుంబం కాబట్టి ఆర్థిక సాయం వాళ్ళు వచ్చి ఒక క్వింటల్ బియ్యం, ఒక 5,000 రూపాయలు, దుప్పట్లు, వస్తువులు, నూనె మరియు సెడ్ అయిపడ్డ వస్తువులన్నీ వాళ్ళు సాయం చేస్తారు. కాబట్టి వాళ్ళకు నా వంతున వాళ్ళ తరఫున నేను ఒక కృతజ్ఞతలు చేస్తున్నాను. అదేవిధంగా ముందు సంవత్సరం కూడా ఆ పిల్లలకు చదువుకుంటా అంటే హాస్టల్లో కూడా జాయిన్ చేయించి మేము చదివించా అని చెప్పి వాళ్ళు కూడా గ్యారంటీ ఇస్తుర్రు. అదేవిధంగా వాళ్ళకు ఎన్ని సహకారాలు కూడా చేస్తామని చెప్పి వాళ్ళు ముందుకు వస్తామని అంటుర్రు. వాళ్ళకు ఒక వాళ్ళ తరఫున ధన్యవాదాలు.
ఇక్కడ వచ్చేసిన ఆశ్రమం గిరిగారికి సహకారంతో మా ఎస్సీ కుటుంబాలకు నిత్యావసర సరుకులు కానీ 50 కేజీల బియ్యం, 5,000 రూపాయలు ఆర్థిక సాయం చేసినందుకు వారి వారి కుటుంబానికి ఎప్పుడు వెళ్ళవెళ్ళలా అందుబాటులో ఉండి ఇంకా ఏమన్నా సమస్యలు వస్తే వారి ముందుకు తీసుకురామని చెప్పడం జరిగింది. ఇంత మంచి వ్యక్తి వచ్చి చనిపోయిన టీబీతో రోగంతో చనిపోయిన గడ్డ వెంకటయ్య గారికి ఆర్థిక సాయం అందించినందుకు మేము ఎప్పటికీ అన్నకు వెలవెలలా మేము అందుబాటులో ఉండి మేము ఏ సమస్య వచ్చినా చెప్తామని వారి కుటుంబాన్ని ఆదుకున్నందుకు మా గ్రామ పెద్దల తరపున అన్నగారికి చాలా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Thank you. Thank you.